సనాతన ధర్మంలో ఈ ఐదుగురు మహిళల పేర్లు తలుచుకోకుండా ఎటువంటి పూజ, వ్రతం, అనుష్ఠానం లాంటివి పూర్తి కావు. కానీ ఈ పేర్లు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే, ఈ స్త్రీలు మన సాంప్రదాయాలకు విరుద్ధంగా వాళ్ళ జీవితాన్ని అనుసరించినప్పుడు మన ధర్మం ఎందుకు వీళ్ళకు ఇంత గొప్ప స్థానాన్ని ఇచ్చింది అని. అహల్య, ద్రౌపది, తారా, కుంతి, మండోదరి తదా పంచకన్యా స్మరే నిత్య మహాపాతకనాశనం. అహల్య గొప్ప జ్ఞాని, గుణవంతురాలు అయినా కూడా ఆమె భర్త అయిన గౌతమ మహర్షి ఇంద్రుడు చేసిన తప్పుకు ఆమెను శపించారు. కానీ ఆమె ఎంత పవిత్రమైందంటే సాక్షాత్తు శ్రీరాముడే ఆమెకు శాప విమోచనాన్ని కలిగించారు. ద్రౌపదినైతే ఈ సమాజం ఆమె ప్రతి అడుగులోనూ ప్రశ్నిస్తూనే వచ్చింది. కానీ ఆమె తన ఆత్మగౌరవాన్ని విడిచిపెట్టలేదు. ఆ తర్వాత తార, ఈమె వానరరాజైన వాలి భార్య. కానీ వాలి చనిపోయిన తర్వాత ఆమె అతని తమ్ముడైన సుగ్రీవుణ్ణి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే ఒక మహారాణిగా ఆమె తన రాజ్య స్థిరత్వాన్ని కాపాడాలనుకుంది కాబట్టి. ఆ తర్వాత కుంతీమాత కర్ణుణ్ణి పసితనంలోనే విడిచిపెట్టాననే బాధను గుండెలపై మోస్తూనే పంచపాండవులను పెంచి పెద్ద చేసి కురువంశానికి యోగ్యులైన యువకులను అందించింది. ఆ తర్వాత మండోదరి, ఆమె బంగారు భవంతిలో జీవిస్తున్నప్పటికీ, తన దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా తన భర్త రావణాసురుడు చనిపోయే వరకు కూడా అతనికి మంచి చెడులను గురించి వివరిస్తూనే వచ్చింది. ఈ విధంగా పంచకన్యలు స్వతంత్ర మరియు శక్తివంతమైన మహిళలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. హర్ హర్ మహాదేవ్, హరి ఓం.